Hi friends, welcome to my Vanta Muchatlu. ఈరోజు మనము తమ్నైల్లో చూపించినట్లు ఫిష్ కర్రీ ఎట్లా చేసుకున్నామో చూపెడతాం. ఇది కొద్దిగా ఆంధ్ర స్టైల్ కంటే నేను చెప్తాను రాయలసీమ స్టైల్ ఉంటుందండి. ఎందుకంటే మాది రాయలసీమ ఏరియా కాబట్టి కొద్దిగా నేను నా వంటకాలన్నీ కొద్దిగా రాయలసీమ స్టైల్లో ఉంటాయి. సో ఈరోజు ఫిష్ కర్రీ రాయలసీమ స్టైల్లో ఎలా చేస్తామో చూపిస్తాను, పదండి. మనకు ఫిష్ కర్రీ చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, ఒక 3 నుంచి 4 స్పూన్ల ధనియాల పొడి, కొద్దిగా కారం పొడి, కొన్ని మెంతులు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సరిపడినంత చింతపండు, కొద్దిగా తెల్లగడ్డలు అంటారు కదా మనము గార్లిక్, కొద్దిగా కొబ్బరి పొడి, అండ్ మనకు ఒక పిరికెడు ఒక ఆనియను, 2 కరివేపాకు, 2 టమోటోలు. మనకు ఇవన్నీ కావాలి. ఇందాక చెప్పిన పదార్థాలన్నీ ఒక 1.5 కేజీ ఫిష్ ఫ్రెండ్స్. ఓకే, ఈ ఫిష్ చూడండి, ఇవన్నీ 4 ఫిష్లు ఉంటాయి. ఇదంతా ఇక్కడ ఎట్లా అంటే స్కిన్ తీసేసి ఇచ్చినారు. ఇవి 4 ఫిష్లు ఉన్నాయి. 4 ఫిష్లు వచ్చేసి 1.5 కేజీ ఫిష్లు. ఇవి 1.5 కేజీ పడతాయి. ఇవి 1.5 కేజీకి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ నేను ఇందాక చెప్పినట్టు. ఓకే, చూసినారా చేపలు చూసినారా ఎట్లున్నాయో? ఇవి ఇలాంటి 4 చేపలు తీసుకున్నాము. సో ఇవి 4 చేపలు కలిసి 1.5 కేజీ ఉంటాయి. చూసినారా, 4 చేపలు, 1 2 3. ఇక్కడ అంతా స్కిన్ తీసేసి క్లియర్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. ఓకే, స్కిన్ లెస్ 4. ఈ 4 కలిపి 1.5 కేజీ ఉంటాయి సుమారు. మనకి చింతపండు ఉంది కదా, చింతపండు ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. 10 మినిట్స్ నానబెట్టుకొని పక్కన పెట్టేసేయండి. దాని తర్వాత ఈ కొబ్బరి పొడి, ఈ గార్లిక్, మన తెల్లగడ్డలు అంటారు కదా గార్లిక్, కొద్దిగా జీలకర్ర, మెంతులు, ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని మనం మిక్సీలో వేసుకుందాం. అలాగే ఈ చేప ముక్కలు ఉంటాయి కదా, చేప ముక్కలు, ఈ తోకలు ఉన్నాయి కదా, ఈ తోకలు మొత్తం తీసేసి చిన్న చిన్న పీసులు లెక్క చేసుకున్నాం పెట్టాను. ఈ చేపలు ఈ తోకలు మొత్తం తీసేసి చిన్న చిన్న పీసులు తీసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా పసుపు వేసేసి, మరి చింతపండు 10 నిమిషాలు నానాలి కదా, ఆ 10 నిమిషాలు కొద్దిగా దీన్ని పసుపు కలిపేసి పక్కన పెట్టద్దాం. ఇప్పుడు మన జీలకర్ర, మెంతులు, ఈ గార్లిక్, తెల్లవాయలు ఉన్నాయి కదా, ఈ కరివేపాకు, ఇవన్నీ వేసుకొని మనం ఇలా లైట్గా మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇలా వేగిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ కొబ్బరి మాత్రం సపరేట్గా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, కొబ్బరి చూసినారా, కొబ్బరి కొద్దిగా బ్రౌన్గా వచ్చేంత వరకు కొబ్బరి మాత్రం సపరేట్గా వేయించుకోవాలా. ఇవన్నీ అన్ని మిక్సీలో వేసి పేస్ట్ లెక్క చేసుకుందాం, దీన్ని పొడి లెక్క.
ఈ ధనియాల పొడి కానీ లైట్గా లో ఫ్లేమ్లో మనము ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన ఉంటుంది కదా, పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఈ ధనియాల పొడి కానీ లైట్గా లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోండి, ఎందుకంటే ఇది ఫిష్ కర్రీ కదా, ఇది పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇది కారము ఇది మామూలుగా మన స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనము ఇది ప్యాన్ వేడి ఉంటుంది కదా, వేడి ఉన్నప్పుడు కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే ఘాట్ ఎక్కువ వస్తుంది కదా మనకు. లైట్ కారం కానీ ఫ్రై చేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఈ పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, చూసారా, ఇలా లైట్గా ఫ్రై చేసుకుంటే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కారం పొడి అంతా పచ్చి స్మెల్ అంతా వెళ్ళిపోయి ఫిష్ కర్రీ చాలా బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మనము ఇందాక వేసుకున్నాం కదా కారము, జీలకర్ర, గార్లిక్, ధనియాల పొడి, మెంతులు, కరివేపాకు, ఇవన్నీ మొత్తము మనము ఇలా మిక్సీలో వేసుకున్నాం. ఇప్పుడు మనము మన పచ్చి పులుసు చేసుకుంటాం కదా, ఆ టైపు ఆనియన్స్. ఇది ఎంటీ బౌల్ అండి, ఇంకా మనం వేడి చేయలేదు. ఎంటీ బౌల్లో ఈ ఆనియన్స్, ఓకే, టమోటో చూసారా, ఆనియన్స్, టమోటో ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్. ఈ ఆనియన్స్ టమోటో వేసుకొని మన పచ్చి పులుసుకు నలుపుకుంటాం కదండి, అలా బాగా మిక్స్ కావాలండి. ఇవన్నీ చూసారా ఎలా నలిగిపోతున్నాయో చూసారా, ఇట్లా బాగా నలపాలండి. చూసారా, ఇప్పుడు పచ్చి పులుసు లెక్క ఈ ఆనియన్స్ టమోటా పులుసు లెక్క వచ్చేసింది. బాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం మిక్స్ చేసుకున్నాం కదా అన్ని మిగతా పేస్ట్ అంతా, ఈ పేస్ట్ అంతా వేసుకోవాలండి. దీంట్లో మిక్స్ చేసుకున్న పేస్ట్ అంతా మొత్తం దీంట్లో కలుపుకోవాలి. మనం మిక్స్ చేసుకునే పేస్ట్ ఉంది కదా, అదంతా కలిపి ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ ఆనియన్స్ టమోటా ఈ పేస్ట్ ఉంది కదా, ఇలా అంతా బాగా మిక్స్ అయిపోవాలండి. ఇదంతా చూసారా ఎలా వచ్చిందో చూసారా, అంతా బాగా మిక్స్ అయిపోవాలి. దీంట్లోకి ఇప్పుడు మనము ముక్కలు కట్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ మ్యారినేట్ చేసుకోవడానికి పసుపు వేసినాం ఫ్రెండ్స్, కాబట్టి లైట్గా పసుపు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. లైట్గా పసుపు వేసుకోండి. దీనికి తగినంత సాల్ట్ వేసుకోండి. రెండు వేసుకున్న తర్వాత కొద్దిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు రసం చూసినారు కదా ఫ్రెండ్స్, చింతపండు రసం మాత్రం పలచగా లేకుండా బాగా మందంగా ఉండాలి ఫ్రెండ్స్. ఓకే, మిక్స్ చేసుకున్న చింతపండు రసం ఉంది కదా, చింతపండు రసం మాత్రం దీనికి తగినంత పడాలి ఫ్రెండ్స్. చింతపండు రసం ఎంత బాగుంటే అంత మనకు ఫిష్ కర్రీ చాలా బాగా వస్తుంది అనమాట. అందులో చింతపండు రసం పలచగా ఉండకూడదు, వాటర్ వాటర్ ఉంటే కింద మనకు టేస్ట్ రాదు ఫిష్ కర్రీ. ఓకే, ఈ చింతపండు రసం బాగా పలచగా లేకుండా గట్టిగా మందంగా ఉండాలి. చూసినారా, నేను ఈ 1.5 కప్పు చింతపండు రసం తీసుకుని 1.5 kg ఫిష్కు దీంట్లో ఇప్పుడు బౌల్లో వేసుకొని చింతపండు రసం మొత్తం వేసేసుకొని కలిపి మిక్స్ చేసుకోండి బాగా.
ఈ చింతపండు రసం వేసిన తర్వాత ఇలా కలిపేసుకోండి లైట్గా. దీంట్లో వాటర్ కలుపుకోవాలి ఫ్రెండ్స్ కొద్దిగా. ఈ వాటర్ ఎంతవరకు ఉండాలంటే మీకు మన ఉంది కదా ఫిష్ ముక్కలు, ఫిష్ ముక్క కంప్లీట్గా మునగాల, మునిగేంత వాటర్ వేసుకోవాలి. మీకు వాటర్ సరిపడంత వేసుకోండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక వన్ కప్ వాటర్ వేసుకుంటున్నా. ఎందుకంటే ఫిష్ ముక్క మునగాల ఫ్రెండ్స్, మునిగేంత వాటర్ వేసుకోండి. మీకు ఇలా మిక్స్ అయిన తర్వాత పులుపు కొద్ది తక్కువ అనిపిస్తుంది, కొద్ది చింతపండు రసం కలుపుకోండి దీంట్లో. దీంట్లో మనం ఈ ఫిష్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ ఫిష్ అంతా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని జస్ట్ పసుపు కలిపి పక్కన పెట్టుకున్నాం కదా 10 నిమిషాలు. ఈ ఫిష్ దీంట్లో యాడ్ చేద్దాం. ఈ ఫిష్ వచ్చేసి దీంట్లో కంప్లీట్గా మునగాలి ఫ్రెండ్. ఓకే, ఈ కర్రీలో మునగాల, మునగకపోతే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఫిష్ ఇవన్నీ మనం ముక్కలు కట్ చేసుకున్నాం. ఈ ఫిష్ దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు ఫిష్ దీంట్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఫిష్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకున్నాం ఫ్రెండ్స్. చూసారా, ఈ ముక్కలన్నీ మొత్తం మునిగిపోవాలి ఫ్రెండ్స్. ముక్కలన్నీ దీంట్లో ఇప్పుడు మనం బౌల్లో వేసేసుకున్నాం. చూసినారా, ముక్కలన్నీ మునగాల లోపల. చూసినావా, ఏ ముక్కలు బయట ఏమైనా మీ ముక్కలు బయటకు కనిపిస్తే మీరు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. 4 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ దీనిపైన వేసేసుకోవాలి మనం. చూసారా, ఈ ఆయిల్ అంతా దీనిపైన ఫిష్ పైన వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఫిష్ మొత్తము జస్ట్ అలా కలిపేసి వదిలేసేసేయండి. ఇప్పుడు 15 నుంచి 20 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో ఫ్రెండ్స్. ఓకే, ఈ ఫిష్ కర్రీ అనేది ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో వదిలేసేయాలి. 15 నుంచి 20 నిమిషాలు హై ఫ్లేమ్ ఫ్రెండ్స్. ఓకే, 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు హై ఫ్లేమ్లో వదిలేసిన తర్వాత మనం ఉడకకపోతే ఇంకొక 5 నిమిషాలు మీరు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు మీరు. చూసారా, ఇప్పుడు 15 నిమిషాలు అయిపోయింది. ఎప్పుడైనా కానీ మనకు ఫిష్ కర్రీ మీద ఆయిల్ ఇలా తేలిందంటే అప్పుడు దాని మీనింగ్ ఏమంటే ఫిష్ కర్రీ అయిపోయినట్టు. దీన్ని ఎప్పుడు స్పూన్ యూజ్ చేయకండి. స్పూన్ యూజ్ చేస్తే మనకు ఎంత ముక్క అంతా ఇరిగిపోతుంది. సో స్పూన్ యూజ్ చేయకుండా జస్ట్ కొద్దిగా ఇట్లా పెట్టుకొని జస్ట్ అలా మిక్స్ చేసేసి రఫ్గా లైట్గా మిక్స్ చేసేసి అలా మిక్స్ చేసేసి కొద్దిగా మీకు కర్రీ బాగా వచ్చింది, ముక్క ఉడికిందంటే వదిలేసేయండి, ఆ స్విచ్ ఆఫ్ చేసేసేయండి. లేకపోతే ఇంకొక 5 మినిట్స్ అట్లా పెట్టుకోండి మీరు. చూసారా, ఇప్పుడు ఆయిల్ అంతా ఇలా పైకి తేలింది, ముక్క బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకొని మనము లాగిచ్చేద్దాం. చూసారా, ఈ స్మెల్కు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, మౌత్ వాటర్ వచ్చేస్తున్నాయి, స్మెల్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని టేస్ట్ చేసి చూద్దాం. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకున్నాం, వేడి వేడి ఫిష్ కర్రీ తీసుకున్నాము, సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం. చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ముక్క అనేది ఎప్పుడైనా కానీ ఫిష్ కర్రీ చూసారా ఎలా ఉడికిందో చూసారా, బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఇట్లా ఉడికితే ఇప్పుడు దీన్ని తీసేసుకొని లాగిచ్చేద్దాం. ముక్క అయితే ఇట్లా ఉడకాలి ఫ్రెండ్స్. ఓకే, తీసేసుకొని తిందాం.
అబ్బాబా టేస్ట్ మాత్రం ఫ్రెండ్స్ అదిరిపోయింది ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్. నేను చెప్పిన కొలతలతో నేను చెప్పిన విధంగా మీరు చేసుకోండి, టేస్ట్ మాత్రం సూపర్ ఫ్రెండ్స్, అదిరిపోయింది. మీకు మన వంట ముచ్చట్లు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇలాంటి వంట వీడియోలు ఇంకా మీకు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. ఇలాంటి చాలా వీడియోస్ నేను అప్లోడ్ చేస్తుంటాను. ఓకే, టేస్ట్ నిజంగా ఫ్రెండ్స్ నేను చెప్పిన కొలతల్లో కొలిచిన విధానంగా చేసుకోండి. పర్ఫెక్ట్ ఫ్రెండ్, పర్ఫెక్ట్గా వచ్చింది.